అందరికీ నమస్కారం. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కలగాయ పులుసు మనం ఎలా వండాలి, ఏ కూరలు వాడాలి, ఏ కూరలు వాడకూడదు, అమ్మవారికి నివేదన చేసేటప్పుడు ఎటువంటి నియమాలను పాటించి అమ్మవారికి ఈ కలగాయ పులుసును నివేదించాలి అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ కలగాయ పులుసు వండుకోవటానికి మనకి ముఖ్యంగా తొమ్మిది రకాల కూరగాయలు కావాలండి. అవి ఏంటి అనేది నేను పైన లిస్ట్ చేస్తున్నాను. ఇచ్చినటువంటి లిస్టులో మీకు దొరికినటువంటి ఏవైనా తొమ్మిది రకాలను ఈ పులుసు పెట్టుకోవటానికి వాడుకోవచ్చు. ఈ పులుసులో ప్రత్యేకంగా మనం ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ అస్సలు వాడకూడదండి. అలాగే తాలింపు పెట్టకూడదు, పప్పు కలపకూడదు. అమ్మవారికి నివేదన చేసేటప్పుడు ఇవేమీ లేకుండానే మనం నివేదన అనేది చేయాల్సి ఉంటుంది. తరువాత చింతపండు శుభ్రం చేసుకొని దాంట్లో తగినన్ని నీళ్లు పోసి చింతపండును నానపెట్టుకోండి. నానపెట్టుకున్నటువంటి చింతపండు పులుసును తీసుకోండి. స్టవ్ వెలిగించి పాత్రను పెట్టండి. ఆ పెట్టినటువంటి గిన్నెలోకి ఈ చింతపండు పులుసును వెయ్యండి. ఎటువంటి నూనె, నెయ్యి ఏది వేయకూడదు. మీరు డైరెక్ట్గా పులుసును ఆ గిన్నెలోకి వేసి ఉడికించండి. ఇప్పుడు ఆ పులుసులోకి తగినన్ని నీళ్లు పోసి సిద్ధం చేసుకున్నటువంటి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఆ చింతపండు నీళ్లలోకి వేసేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి తొమ్మిది రకాల కూర ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ పులుసులోకి వేసేయండి. ఇప్పుడు మంటను హైలోకి కాసేపు ఉంచండి. పులుసు తుకతుక ఉడికి ముక్కలు అన్నీ కూడా మెత్తపడేంత వరకు ఈ పులుసును ఉడికించండి. మధ్యలో చూసుకుంటూ ఉండండి అడుగంటకుండా, అలాగే ముక్క ఉడికేంత వరకు. ఇప్పుడు పులుసు ఉడికిపోయిందండి. ఇలా సిద్ధమైనటువంటి పులుసు మీరు ఏదైనా ఒక కప్పులోకి తీసుకొని అమ్మవారికి నివేదన చెయ్యండి. polala amavasya రోజున పోలేరమ్మ తల్లికి లేదా గౌరీదేవి, సంతాన లక్ష్మీదేవి, మీరు ఎవరినైతే ఈ రోజున కొలుస్తున్నారో ఆ తల్లికి ఈ పులుసును నివేదించి మీ కోరికను కోరుకోండి. అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తుంది. అంత ఇష్టం ఈ పులుసు అంటే అమ్మవారికి. మళ్ళీ మీకు ఇంకొకసారి గుర్తు చేస్తున్నానండి, అమ్మవారికి నివేదించేటప్పుడు తాలింపు పెట్టకూడదు, ముద్దపప్పు కలపకూడదు, అలాగే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఎట్టి పరిస్థితుల్లో ఈ పులుసులో వాడకూడదు. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.